జాక్ ఫెంట్ యూకే అథ్లెటిక్, ఈయన చాలా ఫేమస్ అథ్లెటిక్. అయితే ఇతనికి బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది. ఈ బ్రెయిన్ ట్యూమర్ వచ్చినప్పుడు భయపడిపోవడం, ఆత్మన్యూనత భావంలోకి వెళ్ళిపోవడం, ఏం చేయాలో అర్థం కాక మానసిక క్షోభకు గురవ్వడం. ఇలాంటి సమయంలో తనకి భారత్ గుర్తొచ్చిందట. నాకు భారత్ గుర్తొచ్చింది, వెంటనే భారత్ వచ్చేసాను. ఇప్పుడు ఎనభై రోజులు రన్ అనే ఒక ట్రిప్ ఏర్పాటు చేసుకున్నాను. ప్రతిరోజు యాభై కిలోమీటర్లు రన్ చేస్తున్నాను. భారతదేశం విశాలమైనటువంటి దేశం. ఇక్కడ మంచు కొండలతో పాటు ప్రకృతి వనమైనటువంటి కేరళ వరకు నేను ప్రయాణిస్తాను. ఎన్నో అద్భుతాలు, ఎండ, వేడి, చల్లదనం, అన్ని రకాలైనటువంటి వాతావరణాలు భారత్లో ఉంటాయి. పైగా ఇండియా అంటే నాకు ఎప్పటి నుంచో ఇష్టమైన దేశం. ఎందుకంటే ఇక్కడ అందరూ అందరినీ ప్రేమిస్తారు. చివరికి నన్ను ఒక కుక్క కూడా ఇక్కడ కాపాడింది. అది నాతో పదమూడు రోజులు ప్రయాణం చేసిందని కూడా ఆయన అయితే ఇప్పుడు చెప్పుకొచ్చారు. ఆ బ్రెయిన్ ట్యూమర్ పోవాలంటే భారత్ లాంటి దేశంలో పర్యటించాలి, ఒక గొప్ప దేశం భారతదేశం అంటూ ఆయన అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో మన దేశం గురించి చాలా గొప్పగా చెప్తున్నాడు. ప్రతిరోజు ఆయన చేసినటువంటి ఈ రోజువారీ వ్యాపకం ఏదైతే ఉంటుందో వ్లాగ్ లాగా చూపిస్తున్నాడు అనమాట.